బైడెన్ ప్రభుత్వమే భారతదేశానికి వ్యతిరేకంగా ఉంది, ఎలాగైనా సరే ట్రంప్ వస్తే బాగుంటుంది, అందుకని ట్రంప్కి లోపల ఉన్నటువంటి భారతీయులు, బయట ఉన్నటువంటి మనం కూడా బాగా సపోర్ట్ చేసాం. ట్రంప్ రావాలి, మళ్ళీ ఆర్థిక సంబంధాలు, వాణిజ్య సంబంధాలు మంచిగా మెరుగవ్వాలనుకుంటే అది రివర్స్ అయిపోయింది. సరే రివర్స్ అయిపోయింది అనుకుందాం అనుకుంటే ఇప్పుడేమొచ్చి సుంకాల మీద పడ్డాడు. సరే సుంకాలతో అయిపోయింది కదా, పోనీ మనకి ఎలాగో బయట దేశాలు చాలా ఉన్నాయి, ఏదో ఒక విధంగా ప్రత్యామ్నాయం చూసుకోవచ్చు అనుకుంటున్న పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి మరొక పిడుగు లాంటి వార్త. పిడుగు లాంటి వార్త అంటే ఇప్పటికే మన భారతీయుల మీద అక్కడ అక్కస వెలగొక్కుతున్నారు. ఎందుకంటే మన భారతీయులంట అక్కడ నిరుద్యోగుల్ని పెంచేస్తున్నారంట. మన భారతీయులు ప్రొఫెషనల్స్ కావడం వల్ల అక్కడ చాలా మంది మన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు. పైగా మన వాళ్ళు టైమింగ్ కూడా చూడరు, కష్టపడే తత్వం ఎక్కువ ఉంటుంది, రూల్స్ మాట్లాడరు. అది అక్కడ అమెరికా కంపెనీలకు బాగా నచ్చింది. పైగా పనిలో నాణ్యత ఉంటుంది. ఏదైనా సరే ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు మన వాళ్ళు వెళ్ళరంట. అదేదో వాడి కంపెనీ నష్టపోతున్నట్లుగా, అదేదో వాడికే నష్టం వస్తున్నట్లుగా ఫీల్ అవుతాడట భారతీయుడు. అది వాళ్ళకి బాగా నచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి వారు నష్టపోతున్నారంటూ ఇప్పుడు కొత్త ఉద్యమం లేపారు, hash tag ఇండియన్స్ గెట్ ఔట్ అనే ఒక హ్యాష్ ట్యాగ్తో. అలాగే ఇప్పుడు ట్రంప్ ఒక పిలుపునిచ్చాడు కదా, అమెరికా ఫస్ట్ మాగా అని. అమెరికా ఫస్ట్ మాగా అంటే అది make America great again, MAGA అంటున్నారు ఇప్పుడు దాన్ని. అమెరికా ఫస్ట్లో భాగంగా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ఈ పిలుపునివ్వడంతో ఇప్పుడు అందరూ కూడా ట్రంప్ మద్దతుదారులందరూ కూడా ఇప్పుడు భారతీయులు గెట్అవుట్ అంటూ అందరికి వ్యతిరేకంగా ర్యాలీలు చేస్తున్నారు. ఇప్పటికే ట్రంప్ అనేక విధాలుగా వీసాలపైన, విద్యార్థులపైన ఈ జన్మతా పౌరసత్వం రద్దు, హెచ్బి వన్ వీసా, మిగతా అన్ని వీసాల మీద అనేక రకాలుగా ఆంక్షలు విధిస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి కొత్తగా ఎవరైనా సరే బయటికి పంపిస్తే ఇక్కడ ఉన్నటువంటి డాలర్లు అమెరికాలో సంపాదించి బయట దేశాలకు పంపిస్తే ముఖ్యంగా మన ఇండియన్స్ మీదకే ఎక్కువ ప్రభావం పడుతుంది. వాటి మీద కూడా పన్నులు ఎక్కువగా వేయాలని ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే అలా పన్నులు విధిస్తే పంపించకుండా ఇక్కడే పెట్టుబడి పెడతారు, లేదనుకుంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉంటాయి. అంతేగాని ఇక్కడ డబ్బు సంపాదించి భారతదేశం పంపించేస్తారు. లాస్ట్ టైము అలా బయట నుండి వచ్చినటువంటి సొమ్ము ఒక అమెరికా నుంచే ఇరవై ఏడు శాతం వచ్చిందట. మిగతా అన్ని దేశాల నుంచి డెబ్బై మూడు శాతం వస్తే ఒక్క అమెరికా నుంచే ఇరవై ఏడు శాతం వచ్చింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ దాని మీద పన్నులు విధించాలని చూస్తున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి ఇండియన్స్ గెట్ అవుట్స్ అంటూ ర్యాలీలు చేస్తూ ఉన్నారు. ఇది కావాలనే జరుగుతున్నా సరే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కదా మన వాళ్ళకి.